మోంథాన్ తుఫాను ఎఫెక్ట్కి RWS కార్యాలయం గురైంది. మోంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు వారం రోజులుగా కురుస్తున్న నేపథ్యంలో పాత జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రూరల్ వాటర్ రిసోర్స్ స్కీమ్కి సంబంధించిన అధికారులంతా ఇబ్బంది పడుతున్నారు. కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు. వర్షం స్లాబ్ నుంచి బొట్లు బొట్టుగా కింద పడడం, కంప్యూటర్లపై పడడంతో ఇబ్బందులు గురి అవుతున్నారు. వీరు కార్యాలయంలో భారీ వర్షం వస్తే గొడుగు వేసుకోవాల్సిన పరిస్థితి సంభవించే అవకాశాలున్నాయి. కార్యాలయం మొత్తం తడిచిపోయింది. ఇక్కడున్న ఫైళ్లు, వివిధ కార్యక్రమాలన్నీ అంతరాయం కలిగింది. కంప్యూటర్లపై వాటర్ పడడం, అదేవిధంగా కేబుల్పై వాటర్ పడ్డ నేపథ్యంలో ఎక్కడ షార్ట్ సర్క్యూట్ వచ్చి ప్రమాదం సంభవిస్తుందని అధికారులు ఆవేదన చెందుతున్నారు. మోంథాన్ తుఫాను ఎఫెక్ట్కి RWS కార్యాలయం గురైంది. మోంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు వారం రోజులుగా కురుస్తున్న నేపథ్యంలో పాత జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రూరల్ వాటర్ రిసోర్స్ స్కీమ్కి సంబంధించిన అధికారులంతా ఇబ్బంది పడుతున్నారు. కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు. వర్షం స్లాబ్ నుంచి బొట్లు బొట్టుగా కింద పడడం, కంప్యూటర్లపై పడడంతో ఇబ్బందులు గురి అవుతున్నారు. వీరు కార్యాలయంలో భారీ వర్షం వస్తే గొడుగు వేసుకోవాల్సిన పరిస్థితి సంభవించే అవకాశాలున్నాయి. కార్యాలయం మొత్తం తడిచిపోయింది. ఇక్కడున్న ఫైళ్లు, వివిధ కార్యక్రమాలన్నీ అంతరాయం కలిగింది. కంప్యూటర్లపై వాటర్ పడడం, అదేవిధంగా కేబుల్పై వాటర్ పడ్డ నేపథ్యంలో ఎక్కడ షార్ట్ సర్క్యూట్ వచ్చి ప్రమాదం సంభవిస్తుందని అధికారులు ఆవేదన చెందుతున్నారు.
Executive engineer, RWS division, Nellore కార్యాలయము. ఈ కార్యాలయానికి శాశ్వత భవనం లేని కారణంగా పాత జిల్లా పరిషత్ కార్యాలయంలో టెంపరీగా దీనికి నిర్వహించబడుతున్నది. దీని కారణంగా ఇది ఆల్రెడీ శిథిలావస్థలో ఉన్న కారణంగా ఈ వర్షాకాలం వచ్చిన సందర్భంలో కార్యాలయం అంతా కూడా నీటి ఉరుపుతో అంతా కార్యాలయ కార్యకలాపాలకి ఇబ్బంది కలుగుతున్నది. దీని కొరకు గతంలో జిల్లా పరిషత్ వారికి కొంత స్థలం నూతన జిల్లా పరిషత్ కార్యాలయ పరిధిలో ఉన్నటువంటి ఖాళీ భూముల్లో కొంత భూమిని కేటాయించమని కోరడం జరిగింది. దానికి జిల్లా పరిషత్ చైర్మన్ వారు కూడా అంగీకరించారు, కానీ అది కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఈ దుస్థితి నుంచి మమ్మల్ని ఈ కార్యాలయాన్ని బయట వేయడానికి వెంటనే అధికారులు, పై అధికారులందరూ కూడా స్పందించి మాకు భూమిని కేటాయించి దానికి తగినటువంటి నిధులు కేటాయించిన మీదట కొత్త భవనం ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించవలసిందిగా కార్యాలయ సిబ్బంది తరపున కోరుకుంటున్నాము. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎప్పుడు ఈ భవనం శిథిలాలు కింద పడతాయో భయం భయంతో నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మహిళా ఉద్యోగులకు కూడా ఇక్కడ బాత్రూమ్స్ ఏర్పాటు చేయడానికి కానీ ఇతర కార్యకలాపాలకి ఇబ్బంది కలుగుతున్నది. దీన్ని వెంటనే స్పందించి జిల్లా అధికారులు మాకు నూతన జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉన్న ఖాళీగా ఉన్న భూముల్లో కొంత భూమిని కార్యాలయానికి కేటాయించిన యెడల ప్రభుత్వ వారి దృష్టికి తీసుకెళ్లి తగిన నిధులు పొందిన మీదట అక్కడ భవనాన్ని ఏర్పాటు చేసే విధంగా మాకు సహకరించవలసిందిగా, ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇది గ్రామీణ నీరు సరఫరా మరియు పారిశుధ్య కార్యాలయం అండి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి కార్యాలయం. ఈ కార్యాలయం పరిధిలో 36 మండలాలు పనిచేస్తుంటాయండి. దీనిలో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తుంటారు. ఈ కార్యాలయం పాత జిల్లా పరిషత్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తుంది. ఇది పాత భవనం వల్ల ఈ వాన వచ్చినప్పుడల్లా ప్రతి చినుకు వల్ల కార్యాలయం చాలా ఇబ్బందులు గురి అవుతుంది. దానివల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఆటంకాలకు గురి అవుతున్నది. అలాగే ఈ కార్యాలయంలో మహిళా ఉద్యోగులు చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళకి శానిటేషన్ పరంగా అయితేనేమి, వాటర్ సప్లై పరంగా అయితేనేమి అనేక ఇబ్బందులు గురి అవుతున్నారు. కాబట్టి అధికారులు స్పందించి, కలెక్టర్ గారు కూడా స్పందించి మాకు కొత్త కార్యాలయంలో కానీ లేదంటే జిల్లా పరిషత్తులో ఉన్న మిగులు భూముల్లో కానీ మాకు కేటాయించడంతో ఒక నూతన భవనాన్ని ఏర్పాటు చేయవలసిందిగా అధికారులని వేడుకుంటున్నాం.